ఈ కుబేర కుంకుమ ఏంటండి చెప్పండి.
ఇది కుబేరుడు కుంకుమ అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుందండి. దీన్ని పసుపులో హెర్బల్స్ అంటే ఆకులు పసుపుతో తయారు చేసిన కుంకుమ అండి.
హ్మ్. హ్మ్.
ఇది ఆకుపచ్చ రంగులో ఉండే కుంకుమ.
హ్మ్.
కుబేరుడికి ఆకుపచ్చ రంగు ఇష్టం అండి.
హ్మ్.
ఈ కుంకుమ పెట్టుకోవడం ద్వారా ధనాకర్షణ పెరుగుతుంది, ఆకర్షితులు అవుతారు మనల్ని చూసి, నరదిష్టి పోతుంది.
హ్మ్. హ్మ్.
వ్యాపారస్తులందరూ కూడా దీన్ని బొట్టుగా ధరించడం వల్ల ఆకర్షణ పెరిగి ధనాకర్షణలు అవుతారని దీని విన్నపం.
అంటే ఇది కెమికల్ ఫ్రీనా మరి?
హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫ్రీ అండి.
హ్మ్. ఎక్కడ తయారవుతుంది?
మేము ఇది అరుణాచలం నుంచి తెప్పిస్తామండి.
హుహు. మరి ఇది మార్కెట్‌లో దొరుకుతుందా? లేకుంటే మీ దగ్గరేనా?
ఇది మా దగ్గర దొరుకుతుందంటే బయట మార్కెట్లో కూడా చాలా రకాలు దొరుకుతాయి, కెమికల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. మాది మాత్రం కంప్లీట్ కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్ దొరుకుతుంది,
అచ్చా! అంటే ఆర్గానిక్ దాంతోనే?
కంప్లీట్ ఆర్గానిక్ అండి.
ఓకే. అంటే అరుణాచలం నుంచి.
అవునండి, మేము తయారు చేసేది కాదండి, అరుణాచలం నుంచి తెప్పించాము.
మీరు తయారు చేసేది కాదు. మిగతా అన్ని ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీవే కదా?
ఇవన్నీ మా ప్రొడక్ట్స్ అండి. మాది పెయిన్ ఆయిల్ ఒకటి ఉంటుంది, ఎలర్జీ ఆయిల్ ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రొడక్ట్స్ అన్నీ మా ఓన్ అండి. హనీ హనీ మాది ఓన్ అండి.
ఆహా!
పెయిన్ ఆయిల్ అన్నీ కూడా మా ఓన్ ప్రొడక్ట్స్ అండి.
ఓహ్!